ఇక రైతు నెత్తిన సర్వే పిడుగు ఏదైతే భూభారతి అని చెప్పేసి కొత్త చట్టం తీసుకొచ్చిండ్రో ఆ భూభారతి అని చెప్పేసి ఇక్కడ ఒక కథనం వచ్చింది. ఇక్కడ ధరణి మార్చాల్సిన అవసరం ఏమీ లేకుండే, ధరణిని తీసేయాల్సిన అవసరం ఏమీ లేకుండే, ధరణి గురించి ధరణిని తీసేసి ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం, ధరణిని తీసేసి కొత్త చట్టం తీసుకొస్తామంటే కేసీఆర్ అప్పుడే మాట్లాడిండ్రు. మళ్ళా దళారుల రాజ్యం రావాలన్నా, మళ్ళా దోపిడీదారుల రాజ్యం రావాలన్నా, మళ్ళా కాళ్ళ చెప్పులు మోకాళ్ళ చిప్పులు జేబులకు మోకాళ్ళ చిప్పలు జేబులకు చిల్లులు పడేటట్టు రైతులు విఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగాలన్నా, తహసీల్దార్ల చుట్టూ తిరగాలన్నా, కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితులు మళ్ళీ తీసుకురావాలి నన్ను చూస్తుండ్రా మీరు? ఎందుకు తీసేస్తారు ధరణిని? ఒక్కదాన్ని నిజంగా నిజమైన భూ యజమాని ఆ రైతు అయ్యిండు ధరణి తీసుకొచ్చిన తర్వాత మళ్ళా ధరణిని తీసేసి ఇబ్బందికరమైన పరిస్థితులు గురి చేస్తారా అని చెప్పేసి ఆనాడు అసెంబ్లీ వేదికగా మాట్లాడిండ్రు కేసీఆర్. కానీ ధరణిని తీసేయాలనే ఉద్దేశంతోని వాళ్ళు అసెంబ్లీ ఎన్నికలలో ఏదైతే మాట ఇచ్చిండ్రో ధరణిని తీసేసి బంగాళాఖాతంలో వేసేస్తామని చెప్పేసి ముచ్చట చెప్పిండ్రో దానితోని పాటు ఇంకెన్నో వాళ్ళకి ఏదైతే స్వార్థంగా వాళ్ళకి ఏదైతే మంచి చేసే దిశగా ఉంటుందో అవిటిని మాత్రం గుర్తుపెట్టుకొని అమలు చేయాలని చూస్తా ఉన్నారు. ఇప్పుడు ధరణిని తీసేస్తే భూ కబ్జాలు పెట్టేటోళ్లకు లేకపోతే భూమి మీద భూమి ఎక్కువగా ఆంబుక్క పెట్టాలన్న వాళ్ళకు న్యాయం జరుగుతుంది. అసలైన రైతులకు ఇక్కడ న్యాయం జరగదు. ఒక రైతు ఒక యజమానిగా ఉంటే 3-4 రిజిస్ట్రేషన్లు ఉండేటి అట. మొత్తం మీద ఆ విధానం మళ్ళా వస్తుంది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. వారాలు నెలలు ఏండ్ల తరబడి చుట్టూతా తిరిగిన రిజిస్ట్రేషన్ పనులు అయిపోకపోయేటి. ఒక గంట సేపట్లోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయింది ధరణితోని. కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి, దాదాపు అంత మంచిగానే ఉన్నది. ఆ కొన్ని సమస్యలను సవరిస్తే అయిపోయేదానికి ఇప్పుడు ధరణి చట్టాన్ని మొత్తం తీసేసి పాత విఆర్ఓ విఆర్ఏ విధానాన్ని తీసుకొచ్చి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేయాలని చూస్తా ఉన్నారు. ఇక్కడ రైతుల నెత్తి మీద ఓ పిడిగెత్తేసింది సర్కార్. భూమి అమ్మాలనన్నా కొనాలనన్నా భూమి రిజిస్ట్రేషన్ కావాలనన్నా ఏండ్ల తరబడి ప్రక్రియ మళ్ళా రాబోతా ఉన్నది. మొత్తం మీద ఆ ప్రక్రియ ఏంది, ఏం కథ, ఎవరెవరి పర్మిషన్లు కావాలి, భూమి అమ్మాలనన్నా కొనాలనన్నా డిజిటల్ సర్వే తప్పనిసరి. ఇక ఆ సర్వే చేసే అధికారి దొరకకపోతే పానం మీద ఉండి ఏమన్నా నిజంగా భూమి అమ్ముకోవడానికి ఎవరు సిద్ధపడరు. ఏదైనా ప్రాణాపాయ స్థితులు ఉంటే గానీ ఆ ప్రాణం పోయినా సరే కానీ రైతు భూమి అమ్మడానికి సిద్ధపడడు. ఒకటి గుర్తు పెట్టుకోండి. ఒకవేళ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ అయ్యో ఎట్లా ఏం కథ, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, భూమి అమ్ముకోవాలి, మన పరిస్థితులు గట్టెక్కుతాయి అని చెప్పేసి ఆలోచన చేసే రైతులు ఎవరైతే ఉంటారు, ఎవరన్నా ఉంటే వాళ్ళ ఆపద తెల్లార్పుకునేందుకు, వాళ్ళ ఆపద నుంచి బయటపడేందుకు, గండం గట్టెక్కేందుకు తొందర భూమి అమ్ముకోవాలంటే ఇది నెలల ప్రక్రియ.
ఇక వాళ్ళు అమ్ముకోవాలన్న వాళ్ళకు పాపం ఊరట దొరకది, ఆ భూమి అమ్ముడు పోదు. ఈ డిజిటల్ సర్వే చేసే అధికారులు రారు, దొరకరు. ఇక వాళ్ళ చుట్టూ కాళ్ళకు చెప్పులు అరిగేటట్టు తిరగాలి. ఈ పరిస్థితి. ఇప్పటికే అవినీతి పెరిగిపోయింది, లంచం పెరిగిపోయింది. నిన్న లంచం గురించి జేడీ లక్ష్మీనారాయణ యాంటీ కరప్షన్ అని చెప్పేసి ఒక సంస్థ, సర్వే సంస్థ వెల్లడించిన ముచ్చట్లు చూసినాం మనం. ఇప్పటికే లంచాలు పెరిగిపోయిన ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇగో మొత్తం మీద రైతు నెత్తిన సర్వే పిడుగు, భూ భారతి కాదు భూహారతి అని చెప్పేసి ఒక కథనం ఇచ్చిండ్రు. ప్రస్తుతం ఒక రైతు ఏదైనా అవసరానికి తన భూమిని అమ్ముకోవాలంటే సులభంగా పని జరిగిపోతున్నది. మీ సేవకు వెళ్లి స్లాట్ బుక్ చేసుకుని నిర్ణీత సమయంలో తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తే అరగంటలోనే రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ పూర్తవుతున్నది. అధికారులను బతిమిలాడాల్సిన పని లేదు. ఏ ఒక్కరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది ధరణితోని కల్పించిన వెసులుబాటు, ఇది ధరణితో ఉన్న వెసులుబాటు. కానీ ఇప్పటి నుంచి అట్లా కాదు. ఈ ధరణితోని ఉన్న వెసులుబాటు ఇది. గంట సేపట్ల ఆయన భూమి అమ్ముకొని రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ గంట సేపట్ల అన్నీ అయిపోయేటి మీ సేవ కార్యక్రమం, అది ఏమంటారు, మీ సేవ కార్యాలయానికి పోతే. కానీ ఇక్కడ అట్లా కాదు. భూభారతి కొత్త చట్టంతోని, కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత భూమి అమ్మాలన్నా కొనాలన్నా సర్వే తప్పనిసరిగా చేయించాల్సి ఉంటుంది. ఒక రైతు తన భూమిని అమ్మాలంటే ముందుగా సర్వే కోసం దరఖాస్తు చేసుకోవాలి. సర్వేయర్ వచ్చి భూమిని కొలిచి హద్దులతో డిజిటల్ మ్యాప్లను రైతుకు ఇవ్వాలి. ఆ తర్వాత స్లాట్ బుక్ చేసుకొని తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తే రిజిస్ట్రేషన్ జరుగుతున్నది. ఇంత ప్రాసెస్. ముక్కేడున్నదంటే గిట్లా చూపెట్టినట్టున్నది కథ. మొత్తం మీద ఈ విధానాన్ని తీసుకొస్తా ఉన్నారు, ఈ విధానాన్ని అమలు చేయాలని చూస్తా ఉన్నారు. ఒకవేళ రైతు తప్పిదారి పరిస్థితులలో ఆపత్కాలంలో తన భూమి అమ్ముకోవాలంటే నెలల కమానం వెయిట్ చేయాల్సిందే. ఇక సర్వేయర్ కొలవాలి, మ్యాప్ ఇవ్వాలి, ఆ మ్యాప్కు సంబంధించిన వివరాలు ఇవ్వాలి. ఆ వివరాలు ఇచ్చిన తర్వాతనే ఆ భూమి అమ్ముకోవడానికి అక్కడ ఆయన అర్హులు. ఆయన భూమి అయినా అమ్ముకోవడానికి కూడా ఇన్ని పర్మిషన్లు కావాలి, ఇంతగానం డిజిటల్ సర్వేలు చేయాలి. ఇక చూడండి, భూమి అమ్మాలన్నా కొనాలన్నా డిజిటల్ సర్వే తప్పనిసరి. సర్వేయర్ కొలిచి మ్యాప్ ఇస్తేనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ. ఆ బాధ్యత అంతా రైతుదే. కొత్త చట్టంలో నిబంధన మండలాల్లో సగటున రోజుకు 15 భూ రిజిస్ట్రేషన్లు, తాజా నిబంధనలతో రోజుకు 2 రిజిస్ట్రేషన్లు గగనమే. తాజా నిబంధనలు ఏవైతే ఉన్నాయో రోజుకు 2 రిజిస్ట్రేషన్లు కూడా గగనమే, రోజుకు 2 రిజిస్ట్రేషన్లు కూడా కష్టమే. ఈ పరిస్థితి ఉన్నది. చూడుండ్రి, కొత్త చట్టాన్ని తీసుకొస్తే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నదో ఇక్కడ మనం చూడొచ్చు. మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇగో ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ ముందుగానేమో ధరణి ఉన్నప్పుడేమో భూమి అమ్ముకోవాలనన్నా కొనాలనన్నా గంట ప్రక్రియ. కానీ ఇక్కడ మళ్ళా పాత పద్ధతి, పాత విధానం, నెలల కమానం పద్ధతి రాబోతా ఉన్నది. నెలల కమానం ప్రక్రియ రాబోతా ఉన్నది. సర్వేయర్ కొలిసి మ్యాప్ ఇస్తేనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ, ఆ బాధ్యత అంతా రైతుదే. మళ్ళా సర్వేయర్ కొలవడానికి, ఆయనను తీసుకురావడానికి, ఆ కొలిసి సర్వే ఇయ్యడానికి, ఆ మ్యాప్ ఇయ్యడానికి ఆయన చుట్టూ ఆ డిజిటల్ సర్వే చేసే అధికారి చుట్టూ రైతు తిరగాలి.
ఇక మరి రోజుకు 2 రిజిస్ట్రేషన్లు కూడా గగనమేనట. ఒక్క ఊర్లో రోజుకు 2 రిజిస్ట్రేషన్లు కూడా గగనమేనట. ఆ అధికారి దొరకకపోతే అది కూడా గగనమే. ఎందుకు రైతులంటే అంత కోపం పగ పెంచుకున్నారో అర్థమైతలేదు. ఇంత కోపంతోని ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారో అర్థమైతలేదు. ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ధరణి మంచిగానే ఉన్నది, కొన్ని సమస్యలు ఉన్నాయి దాంట్లో. కొన్ని సమస్యలు ప్రవేశపెట్టిన ప్రభుత్వ నాయకులు కూడా చెప్పిండ్రు, బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు కూడా చెప్పిండ్రు, కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, కొన్ని తప్పొప్పులు ఉన్నాయి. ఉరకాలంటే కుదరదు కదా. ఆ ధరని ప్రవేశపెట్టే దాదాపు 2022లో ఎప్పుడో ప్రవేశపెట్టిర్రు, 2019 22 ఆ సంవత్సరం కరెక్ట్గా గుర్తులేదు కానీ 2-3 ఏండ్ల అయ్యే, దాదాపు 2-3 ఏండ్ల అయ్యే ఆ ప్రక్రియను తీసుకొచ్చి ఆ లోటుపాట్లు ఏమున్నాయి, ఏం సమస్యలు ఉన్నాయి అవి తెలుసుకునే లోపే మళ్ళీ ధరణిని తీసేస్తాం, ధరణిని రద్దు చేస్తాం, ధరణిని బంగాళాఖాతంలో వేసేస్తామని చెప్పేసి ముచ్చట పెట్టుకొని ముందడికి కొనసాగిండ్రు. అట్లనే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిండ్రు. ఎన్నో అనుమానాలు ఉన్నాయి భూభారతి చట్టం కింద, ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఆధార్ కార్డు లెక్క భూధార్ కార్డు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారనే ముచ్చట కూడా ఉన్నది. మొత్తం మీద ఇట్లా రైతులను ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసే ప్రక్రియతోనే ముందడికి పోతా ఉన్నారు వీళ్ళు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనున్న భూభారతి చట్టం రైతుల పాలిట పిడుగుగా మారనున్నది. భూమి క్రయ విక్రయాలు జరపాలంటే సర్వే తప్పనిసరిగా చేయించాలని చట్టంలో నిబంధన విధించింది. దీంతో ఒక రైతు తన పొలాన్ని అమ్మాలంటే ముందుగా సర్వే కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఆ దరఖాస్తులు ఇప్పుడు చూడలే, మనం ప్రజాపాలన దరఖాస్తులు చూడలే, ఎన్ని దరఖాస్తులు చూడలే. ఆ దరఖాస్తులు ఆడదాకా పోయేది ఎన్నప్పుడు, వాళ్ళు సర్వే కోసము స్లాట్ బుక్ చేసుకునేది ఎప్పుడు, ఆ స్లాట్ బుక్ అయిన తర్వాత రైతుల దగ్గరికి అధికారులు వచ్చేది ఎప్పుడు, ఆ డిజిటల్ సర్వే చేసేది ఎప్పుడు, ఆ రైతు ఆపద కోసం అమ్ముకోవాల్సిన భూమి అమ్మేది ఎప్పుడు, ఆయన ఆపద తెల్లార్పుకునేది ఎప్పుడు చెప్పుండ్రి. భూమి కొనాలన్నా అమ్మాలన్నా భూభారతి చట్టం కింద ఈ ప్రక్రియ తీసుకొని వచ్చిండ్రు మొత్తం మీద. రైట్. మొత్తం మీద దీంతో ఒక రైతు తన పొలాన్ని అమ్మాలంటే ముందుగా సర్వే కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సర్వేయర్ల కొరత తీవ్రంగా ఉన్నది. 2-3 మండలాలకు కలిపి ఒక సర్వేయర్ చొప్పున కొనసాగుతా ఉన్నారు. ఒక్కో సర్వేయర్ వద్ద పదుల సంఖ్యలో దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి. సర్వే కోసం మీసే ద్వారా దరఖాస్తు చేస్తే కనీసం 3-4 వారాల తర్వాత సర్వే చేస్తున్నట్టు రైతులు చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో ఒక రైతు ఏదైనా అత్యవసరంగా తన పొలాన్ని అమ్మడం సాధ్యమేనా అనే చర్చ జరుగుతా ఉన్నది. ప్రస్తుతం రాష్ట్రంలో 612 రెవెన్యూ మండలాలు ఉన్నాయి. ప్రభుత్వం మండలానికి ఒక సర్వేయర్ను కేటాయించింది. 250 మంది సర్వేయర్లే ఇప్పటికి ఉన్నారు. మొత్తం మీద ఒక మండలానికి ఒక సర్వేయర్ను కేటాయించిందట. ఇప్పటికే ఒక సర్వే కోసము దాదాపు 2-3 మండలాలకు కలిపి ఒక సర్వేయర్ చొప్పున కొనసాగుతా ఉన్నారట. 612 రెవెన్యూ మండలాలు ఉన్నాయి, 250 మంది సర్వేయర్లు ఉన్నారు. 612 అంటే ఒక మండలానికి ఒక సర్వేయర్ కూడా లేరు కదా.
ఇప్పుడు ఎవరన్నా తిరుగుబాటు చేస్తే, ఎవరన్నా పోరాటం చేస్తే ఏఈఓలను సస్పెండ్ చేసినట్టు చేసి పడేయబట్రి. ఈ పరిస్థితి మేము చెయ్యమంటే మళ్ళీ వీళ్ళని సస్పెండ్ చేస్తారు. ఇప్పుడు రైతు ఆపదకు భూమి ఎప్పుడు అమ్ముకోవాలి, ఎప్పుడు ముందడికి సాగాలి చెప్పుండ్రి. ఇది భూభారతి కాదు భూహారతి అని చెప్పేసి ఇక్కడ ఒక కథనం అయితే వచ్చింది. మొత్తం మీద ధరణి ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు ధరణిని తీసేసి భూభారతి పెట్టాలని చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ బిల్లు పాస్ చేసుకున్నారు, మెజారిటీ వాళ్ళు ఉన్నారు కాబట్టి బిల్లు పాస్ చేసుకున్నారు భూభారతికి సంబంధించి. ఇప్పుడు భూమి అమ్ముకోవాలంటే రైతుకు గగనం, రైతు నెత్తిన సర్వే పిడుగు వేసిండ్రు. మొత్తం మీద భూమి అమ్మాలన్నా కొనాలన్నా డిజిటల్ సర్వే పక్కా. ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం మనం.